భారతీయ జనతా పార్టీ సంస్థాగత సభ్యత్వ నమోదు కార్యక్రమం. పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో భారతీయ జనతా పార్టీ సంస్థాగత సభ్యత్వ నమోదు కార్యక్రమం రెంటచింతల బీజేపీ మండల అధ్యక్షుడు పుల్లారెడ్డి ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య మాట్లాడుతూ ప్రతి గ్రామంలో గణనీయ స్థాయిలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని జరిపించారు. ఈ కార్యక్రమంలోని జిల్లా కార్యదర్శి పోల్సెట్టి శ్రీనివాస్, మాజీ మండల అధ్యక్షుడు సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి వరప్రసాద్, ఎస్సీ మోర్చా నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయ్ కుమార్, యువ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు పూర్ణయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముందుగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. ఆ తర్వాత మిగిలిన కార్యక్రమాలు జరుగుతూ ఉంటున్నాయి. ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగానే నేడు మనం మాచర్ల నియోజకవర్గం రెంటచింతల మండలంలో మండలాధ్యక్షులు శ్రీ ఎస్ పుల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. కానీ విశ్వంలోనే భారతదేశాన్ని ప్రథమ స్థానానికి తీసుకుపోవడానికి నరేంద్ర మోడీ గారు సంకల్పించిన దాంట్లో మనందరం కూడా భాగస్వాములు కాదా అవుదామని పిలుపునిస్తూ ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ సభ్యత్వాన్ని నమోదు చేసుకోవాలని కోరుకుంటా ఉన్నాం. ఈ సభ్యత్వ నమోదుకి చేయాల్సిన చిన్న పని 882002022024కి మిస్ కాల్ ఇవ్వడం ద్వారా మీరు భారతీయ జనతా పార్టీ సభ్యత్వాన్ని పొందవచ్చు. దాని ద్వారా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నెంబర్కి 882002022024కి మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా మీ యొక్క సభ్యత్వాన్ని నమోదు చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.